అణు ఒప్పందానికి రెబల్ గ్రూప్లే అడ్డంకిగా మారాయనేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని విరమించుకునే ఒప్పందం వెంటనే కుదరాలని తాను కోరుకుంటున్నట్లు, అలాగే ఆ ప్రాంతంలో రెబల్ గ్రూపులకు అందే సాయాన్ని ఆ దేశం నిలిపివేయాలని, అప్పుడే అది సహకారం అవుతుందనేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అలాగే ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని విరమించుకునే ఒప్పందం వెంటనే చేయాలనేసి ట్రంప్ స్పష్టం చేసిన నేపథ్యంలో ఉగ్రవాదులకు సాయాన్ని, పరోక్ష యుద్ధాలను ఇరాన్ ఖచ్చితంగా ఆపి తీరాలని, శాశ్వతంగా ఆయుధ తయారీ ప్రయత్నాలను విరమించుకోవాలనేసి పేర్కొన్నారు. సౌదీ రాజధాని రియాద్లో బుధవారం యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ ఏర్పాటు చేసిన గల్ఫ్ సహకార మండలి సమావేశంలో ట్రంప్ మాట్లాడారు. ఇరాన్ వద్ద అణ్వాయుధం ఉండడానికి వీల్లేదని స్పష్టం చేశారు. గాజాలోని హమాస్కు, లెబనాన్లోని హెజ్బుల్లాకు, యెమన్లోని హౌతీలకు మద్దతు ఇవ్వడాన్ని ఇరాన్ ఆపివేయాలని జారీ చేశారు. అణు కార్యక్రమంపై సరైన నిర్ణయం తీసుకోవాలని సూచించారు. లేదంటే ఏకపక్షంగానే లేదా ఇతర మార్గాల్లో కానీ ఏదో ఒకటి జరుగుతుందని హెచ్చరించారు. దాన్ని స్నేహపూర్వకంగానో శత్రు కోణంలోనే స్నేహపూర్వకంగా కానీ శత్రు కోణంలో కానీ చేస్తామని స్పష్టం చేశారు. శత్రు కోణంలో చేస్తే ప్రశాంతత ఉండదని పేర్కొన్నారు. ట్రంప్ వ్యాఖ్యలపై ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చి స్పందించారు. ఆయన వ్యాఖ్యలు మోసపూరితంగా ఉన్నాయని, అయితే నేరుగా తమతో వాటిని చెప్పలేదని అభిప్రాయపడ్డారు. అలాగే ట్రంప్ గల్ఫ్ దేశాల్లో 4 రోజుల పర్యటనకు వచ్చిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఫైటర్ జెట్లతో ఆయా దేశాలు స్వాగతం పలుకుతున్నాయి. బుధవారం ఖతార్కు వచ్చిన ఆయనకు ప్రత్యేకంగా మరో ఫైటర్ జెట్ను గౌరవ సూచక రక్షణగా మారింది. ఆయన F-15 జెట్లతో గల్ఫ్ దేశాలు ఆయనకు రక్షణ కల్పించాయి. వాటికి సంబంధించిన వీడియోలను వైట్ హౌస్ వెల్లడించింది. అలాగే గల్ఫ్ GCC మండలిలో సిరియాపై ఆంక్షలను ఎత్తివేసింది అమెరికా. సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రియాద్లో బుధవారం సిరియా తాత్కాలిక అధ్యక్షుడైన అహ్మద్ అల్ షరాతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భేటీ అయ్యారు. దాదాపు 25 సంవత్సరాల తర్వాత రెండు దేశాధ్యక్షులు భేటీ కావడం ఇదే మొదటిసారి. అంతకుముందే సిరియాపై ఆంక్షలు ఎత్తివేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఇజ్రాయెల్ వ్యతిరేకించిన ట్రంప్ వినలేదు. ఆ దేశంలో అసద్ పాలన అంతమయ్యాక ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు, చక్కబెట్టేందుకు తాత్కాలిక ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, ఈ నేపథ్యంలోనే ఇరువురు నేతల భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశం అనంతరం షరాను ట్రంప్ పొగడ్తలో ముంచారు. ఆయన యువకుడు, ఆకర్షణీయమైన వ్యక్తి. షరాను షరాను గొప్ప నేత అనేసి, గొప్ప ఫైటర్ అనేసి, నిజమైన నేత అనేసి ట్రంప్ కొనియాడారు. కొత్త ప్రారంభానికి వీలుగా సిరియాపై ఆంక్షలను ఎత్తివేస్తున్నామని జీసీసీ సమావేశంలో ప్రకటించగా ఆ దేశం అధికారికంగా ఇంకా విషయాన్ని ధృవీకరించలేదు. తమ దేశంపై ఆర్థిక ఆంక్షలను ఎత్తివేస్తున్నట్టు ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో సిరియాలోని ప్రజలు వెంటనే రాత్రి వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే తమ దేశంలో క్రెడిట్ కార్డులు అందుబాటులోకి వస్తాయని, అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో తాము చేరుతామని, అంతర్జాతీయంగా పలు దేశాలతో మేము ఒప్పందం చేసుకోవచ్చు అనేసి, మా దేశానికి పెట్టుబడులు వస్తాయనేసి ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ఇంకా అమెరికా నుంచి ట్రంప్ వెలువరించారు. కానీ ఆ దేశం మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. సిరియా కూడా దీనిపై అమెరికా ఆంక్షలు ఎత్తివేసినట్టు కూడా సిరియా ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. దీనిపై వేచి చూస్తున్నారు. అయితే ట్రంప్ 4 రోజుల పర్యటనకు గల్ఫ్ కంట్రీస్లో పర్యటిస్తున్నారు. అటు సౌదీ అరేబియా, ఖత్తర్ సౌదీ అరేబియా అండ్ మరియు ఖత్తర్ ట్రంప్ విమానానికి, ఎయిర్ ఫోర్స్ వన్ విమానానికి గౌరవ సూచకంగా ఫైటర్ జెట్లతో రక్షణ కల్పిస్తూ ఆయా దేశాలకు స్వాగతం పలికాయి. దీనికి సంబంధించిన వీడియోను వైట్ హౌస్ వారి మీడియాలో పోస్ట్ చేస్తుంది.